Chandrababu Naidu గారు ఒక నీచమైన అబద్ధాన్ని సృష్టిస్తే దాన్ని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు మోస్తూ ఉంటే వాళ్ళ పని అదే కాబట్టి వాళ్ళు మోస్తూ ఉన్నారు. కానీ జాతీయ మీడియా పేరుతో కొందరు పత్రికల్లో కథనాలు రాయడం, కొందరు టీవీ డిబేట్లలో మాట్లాడుతూ ఉండడం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆశ్చర్యం వ్యక్తం చేసి, అసలు ఏంది వాళ్ళు, నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది, కొన్నిసార్లు బాధ అనిపిస్తుంది, అట్లెట్లా రాస్తారు, ఏం కనీసం కూడా వెరిఫై చేసుకోరా, అట్టెట్లా మాట్లాడతారు, అట్లెట్లా రాస్తున్నారు, నాకు ఆశ్చర్యం వేస్తుంది అన్నారు. పాపం అమాయకంగా. నిజంగానే జగన్ అమాయకత్వం తగలే అనిపించింది. ఎందుకంటే సింపుల్ సార్ జగన్ సార్, నీచులు ఒక అబద్ధాన్ని సృష్టిస్తే, అసూయపరులు ఆ అబద్ధాన్ని మోస్తే, మూర్ఖులు ఆ అబద్ధాన్ని వ్యాపింపజేస్తే, బుద్ధి లేనోళ్ళు దాన్ని సమర్థించుకుంటూ పోతారు. సో అలాగనంతే దాంట్లో ఉన్నాడు ఎవడో ఒకడు ఇంత డబ్బులు పడైతే ఏదో ఒకటి రాసుకుంటూ పోయి ఉంటాడు. ఎవడు నీతున్నాడు ఉన్నాడని అంత ఆశ్చర్యపోవడానికి ఎవడు నీతున్నాడు లేడబ్బా, ఎవడున్నాడు, ఎవడు లేడా నీతున్నాడు, ఎవడు ఎవడు ఆ నీతున్నాడు చెత్త వాళ్ళందరూ. దారుణం. జగన్ ఆశ్చర్యపోతున్నారు, ఏంటి కొంచెం కూడా ధర్మం ఉండద్దా, కొంచెం కూడా న్యాయం ఉండద్దా, ఏంది ఇది రాజకీయం కోసం మన దేవుణ్ణి కించపరుస్తున్నారు, మన రాష్ట్ర ప్రతిష్టను పెంచిన దేవుణ్ణి, పెంచుతున్న దేవుణ్ణి, మన రాష్ట్రానికి కీలకమైన దేవుణ్ణి ఎట్లా బా ధర్మం లేకుండా ఇంత అన్యాయమా అంటున్నారు జగన్ గారు. భలే అమాయకంగా అనిపించేటప్పుడు ఇంత అన్యాయమా అంటున్నారు. ఊకొని ఎంత అమాయకుడు కాకపోతే పిల్ల సొంత కూతుర్నిచ్చినటువంటి మామగారినే నీచాతి నీచంగా తన మీద కథనాలు రాసి, స్టోరీలు రాసి, తన క్యారెక్టర్ను భ్రష్టు పట్టించి, ఆయన కళ్ళల్లో నీళ్లు తిప్పుకునేలా చేసి, ఆయనకు తెలియకుండా వెనకల గోతులు తవ్వి, ఆయన సి పదవి నుంచి దించేసి మూడు నాలుగు నెలలు తిరగకముందే ఈ లోకంలోనే ఈ భూమి మీద లేకుండా చేశారు అబ్బా స్వామి. అంత చేసిన వాళ్ళే మళ్ళీ ఆయన ఫోటోతోనే ఆయన పేర్లతోనే రాజకీయం చేస్తూ ఉన్నారు. ఇంకా అటువంటి వాళ్ళకి దేవుడు లెక్కన, ఓ దేవుడు లెక్కన జగన్ అమాయకత్వం తగలే అనిపించింది, పాపం అనిపించింది. సరే, దీని మీద ప్రధానమంత్రి గారికి లేఖ రాస్తా అన్నారు, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకు లేఖ రాస్తా అన్నారు, చంద్రబాబు నాయుడు గారి మీద చర్యలు తీసుకోవాల్సిందే అని. అఫ్ కోర్స్ వైసీపీ హైకోర్టులోనూ పిటిషన్ వేసింది. చేయాలి, ఇవన్నీ చేయాలి, ఇవన్నీ చేయాలి. అవసరమైతే ఆ మీడియాలు ఎవరైతే పత్రికలు, టీవీ ఛానళ్ళు చెత్తంతా రాశారో వాళ్ళకు కూడా నోటీసులు పంపించాలి, వాళ్ళ మీద కూడా వీళ్ళు కేసులు పెట్టాలి, ఇవన్నీ చేయాలి. చెత్త కోట్ల మంది నమ్మకానికి సంబంధించిన విషయంతో నాటకాలు ఏంటండి, ఇంత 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 నాటకాలు ఆడడం ఏంటి?